గడిచినటువంటి ఐదు సంవత్సరాల్లో మనం కార్యకర్తలకి ఏదైతే గౌరవం వారు కోరుకున్నారో, అధికారం వస్తే ఏ రకంగా మేము ఉండాలని చెప్పి ఆశించారో అది మనం ఇవ్వలేకపోయాం అనేటువంటి బాధ ఈరోజు కార్యకర్తల్లో ఉంది. దాన్ని తప్పకుండా రానటువంటి కాలంలో దాన్ని సరిదిద్దుకోవాల్సినటువంటి అవసరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం మన మీద ఉంది అనేటువంటి విషయాన్ని కూడా నేను వాళ్ళతో చెప్పడం జరిగింది. వ్యవస్థలు తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. రాష్ట్రంలో డెబ్బై ఐదు సంవత్సరాలు స్వతంత్రం వచ్చిన తర్వాత, దేశంలో స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి మార్పులు బహుశా నాకు తెలిసి ఈ రాష్ట్రంలో ఏ ఏ ముఖ్యమంత్రి కూడా తీసుకొని రాలేదు. బహుశా అదే మనం చేసినటువంటి తప్పేమో, ఒకేసారి వ్యవస్థల్లో ఇన్ని మార్పులు తీసుకురావడం అనేటువంటిది ప్రజలకు నచ్చలేదేమో, లేదా ఎక్కువ ప్రజలకి సంక్షేమాన్ని అందించేటువంటి ప్రక్రియలో దాదాపు రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు పేదలకి సంక్షేమాన్ని అందించాం. మనం మూడున్నర లక్షల కోట్ల పైచీలకు అప్పులు చేశాం మన ప్రభుత్వంలో. రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు సంక్షేమాన్ని అందించాం. కానీ గడిచినటువంటి ఆరు నెలల్లో చంద్రబాబు నాయుడు గారు డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు అప్పు చేశాడు. కేవలం ఆరు నెలల్లో డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు అప్పు చేస్తే సంక్షేమం ఎంత ఇచ్చాడు చెప్పమానండి. కేవలం ఈ సంవత్సరంలో ఆయన పథకాల్లో అమలు చేసినటువంటి ఏకైక పథకం ఆ దీపం పథకం. ఆ దీపం పథకంలో ఇచ్చినటువంటిది సంవత్సరానికి మూడు సిలిండర్లు అని చెప్పి ఇచ్చినటువంటిది ఒక సిలిండర్. కానీ అందించినటువంటిది మాత్రం రెండు వందల కోట్ల రూపాయలు. ఇచ్చినటువంటి బడ్జెట్ రెండు వందల కోట్ల రూపాయలు. డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు అప్పు చేస్తే సంక్షేమం ఇచ్చింది మాత్రం కేవలం రెండు వందల కోట్ల రూపాయలు. అయినా ప్రజలు మాట్లాడట్లేదు. కానీ ఈరోజు గ్రామాల్లోకి పేదవాడి దగ్గరికి వెళ్తే తలదించుకొని వెళ్ళిపోతూ ఉన్నారు. మనకు ఓటైనటువంటి ప్రజలు తలదించుకొని వెళ్ళిపోతున్నారు. ఓటు వేయించుకొని అధికారం వచ్చినటువంటి ఆ నాయకులు తలదించుకొని వెళ్ళిపోతున్నారు. తలెత్తుకొని తిరిగేటటువంటిది కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మాత్రమే ఈరోజు రాష్ట్రంలో తలెత్తుకొని తిరుగుతూ ఉన్నారంటే మేము మంచి చేశాం, ఓడిపోయి ఉండొచ్చు, కానీ ఎవరికి చెడు చేయలేదు. ఈ రాష్ట్రంలో ఎవరైనా ఈ రాష్ట్రంలో మన ప్రభుత్వంలో నష్టపోయిందంటూ ఎవరన్నా ఉన్నారంటే కేవలం మన పార్టీ కార్యకర్తలే తప్ప ప్రజలు ఎవరు లేరు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా చెప్పక తప్పదు. ఇది వాస్తవం.